చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో రోజు రోజుకు ఊపందుకుంటున్న ఎన్నికల ప్రచారం. కుప్పం నియోజకవర్గమైన శాంతిపురం మండలంలో వీసీకే పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పీటీఎం శివప్రసాద్ ఆదేశానుసారం రాష్ట్ర అధికార ప్రతినిధి యు గణపతి ఆధ్వర్యంలో జిల్లా వీసీకే పార్టీ అధ్యక్షులు బాలకృష్ణ బాస్, జిల్లా అధికార ప్రతినిధి కుమార్ సహకారంతో కుప్పం నియోజకవర్గ వీసీకే పార్టీ అధ్యక్షులు గోవిందప్పలు ప్రకటిస్తూ ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా గణపతి మాట్లాడుతూ పార్టీ బలోపేతం కోసం అందరూ కృషి చేయాలని అన్నారు. అలాగే కుప్పం మండలం బాస్ ప్రధాన కార్యదర్శిగా ఉన్న రామచంద్రను కుప్పం నియోజకవర్గ బాస్ అధ్యక్షులుగా ప్రకటిస్తూ పదోన్నత కల్పించడం జరిగింది.
నియోజకవర్గపు అధ్యక్షులుగా అన్న రామచంద్రన్న గారిని ఈరోజు మేము నియమిస్తున్నాము. అధికారపూర్వకంగా ఆయన్ని ఈ యొక్క నాలుగు మండలాలకు ఒక అధ్యక్షులుగా, నియోజకవర్గం అధ్యక్షులుగా ఆయన మనం నియమిస్తున్నాము. అదేవిధంగా ఆయన ఇక ఈ యొక్క కుప్పం నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీల్లో అగ్రకుల తక్కువ ఉన్నటువంటి బడుగు తక్కువ ఉన్నటువంటి వారిని కూడా అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతోనే ఆయన ఈరోజు మనం నియమించడం జరిగింది. ఆయన భారతీయ అంబేద్కర్ సేన ఆధ్వర్యంలో ఆయన ఈరోజు జిల్లా అధికార ప్రతినిధి ఆయన ఆహ్వానిస్తూ ఆయన్ను ఈరోజు కుప్పం నియోజకవర్గం అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఈ రోజున ఇంకా బాస్ సంస్థలో ఆయన కొనసాగుతూ బాస్ యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకువెళ్తారని.